మిథున వచ్చి ఇన్స్పెక్టర్తో అడుగుతూ ఉంటుంది అనమాట. మీ దగ్గర ఎఫ్ఐఆర్ ఉందా, రిటర్న్ ఈ ఎఫ్ఐఆర్ ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. అవేం లేదండి అని చెప్పేసి అయితే ఇన్స్పెక్టర్ అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. అవేమీ లేకుండా మీరు ఎందుకు అసలు జైల్లో పెట్టారు అని చెప్పేసి అయితే మిథున అడుగుతూ ఉంటుంది అనమాట. ఇలా చేయడం మీకు తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అక్కడ ఉన్న దేవా అయితే చూస్తూ ఉన్నాడు అనమాట. దీన్ని అంతటినీ హ్యూమన్ రైట్స్ వైలేషన్ అంటారని మీకు తెలిసే ఉంటుంది కదా ఇన్స్పెక్టర్గా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. తెలుగులో మానవ హక్కులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అప్పుడేమో అక్కడ ఉన్న పోలీస్ అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు. మీ దగ్గర ఎఫ్ఐఆర్ లేదు, ఇదంతా కూడా లేదు, అలా ఎందుకు వన్ డే అంతా కూడా అతన్ని ఎందుకు జైల్లో పెట్టారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇదంతా చేసినందుకు మిమ్మల్ని మీ మీద కంప్లైంట్ ఇచ్చి జైల్లో పెట్టించగలరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. మీ వాళ్ళు ఏమైనా అంటారని చెప్పేసి నేను ఉంచానండి అని చెప్పేసి అయితే ఇన్స్పెక్టర్ అంటున్నాడు అనమాట. అలా కాదండి, నేను బాధితురాలిని, నాకు ఈ ప్రాబ్లం అయింది, పెట్టాలనుకుంటే నేను పెట్టాలి అతని మీద కేసు, నేనే వద్దని చెప్పినప్పుడు వదిలేయండి అని చెప్పినా సరే మీరు ఇలా అంటున్నారు ఏంటి అని చెప్పేసి అయితే మిథున అయితే గట్టిగా అంటుందన్నమాట. అక్కడ ఉన్న దేవా అయితే అలా తన వైపే చూస్తూ ఉన్నాడు, ఏంటి తిను నా కోసం వచ్చిందా అని చెప్పేసి అయితే. మీరు వెంటనే విధులు రిలీజ్ హిమ్ అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుందన్నమాట. అది కాదండి, మీ నాన్నగారు నుంచి ప్రాబ్లం అవుతుందని చెప్పేసి విడిపించలేదండి, జైల్లో ఉంచామని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. మీరు నాకు విడిచిపెడతారా లేదా దేవాని అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. లేదా మీ ఇన్స్పెక్టర్కి కాల్ చేసి నేను కంప్లైంట్ ఇవ్వాలా మీ మీద అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. అసలు ఇదేంది నన్ను రిలీజ్ చేయమని చెప్తుంది, తల తిక్కేమైంది దీనికి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాడు దేవా. అది కాదండి మేడం అని చెప్పేసి అయితే మిథునాకి అంటున్నాడు అనమాట ఇన్స్పెక్టర్. మీరు ఇలా కాదు, మీకు ఇన్స్పెక్టర్కి మీ సబ్ ఇన్స్పెక్టర్కి కాల్ చేసి నీకు చెప్తానని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఒక్కసారి మీ నాన్నగారితో కాల్ చేస్తాను, మీరు ఒకసారి మాట్లాడండి అని చెప్పేసి అయితే ఇన్స్పెక్టర్ అంటున్నాడు అనమాట. అంటూ ఉంటే తినైతే చూస్తూ ఉంటున్నాడు అనమాట దేవా, ఏంటి ఇలా చేస్తుందని చెప్పేసి అయితే. ఒక్కసారి వినండి, నా మాట వినండి, మీ వాళ్ళు నన్ను మీరు ప్రాబ్లం అంటున్నారు కానీ మీ వాళ్ళు కూడా నన్ను వదలట్లేదు, వదిలిపెడితే దేవాని అని చెప్పేసి అంటున్నారు. మీరు ఇలా వినట్లేదు, అతనికే కాల్ చేస్తాను, మీడియాను కూడా పిలుస్తాను.